అందరికీ నమస్కారం. 2024 DSC రాయటానికి ఎదురు చూస్తున్న యువతకు, బీఈడి డిఈడి చేసిన నిరుద్యోగులందరికీ ఒక మంచి శుభవార్త అని చెప్పవచ్చు. 2024 జనరల్ ఎలక్షన్స్లో భాగంగా Chandra babu naidu గారు తన యొక్క మేనిఫెస్టోలో తన ముఖ్యమంత్రిగా పదవి స్వీకారం చేసిన రోజే మెగా DSCపై తొలి సంతకం చేస్తా అన్నారు. అందులో భాగంగానే దానికి అనుగుణంగానే ముందుకు అడుగు వేయటం జరుగుతుంది. ఈరోజు వచ్చినటువంటి ప్రజాశక్తి పేపర్లో న్యూస్ ప్రకారం మొదటి రోజే, అంటే తన ప్రమాణ స్వీకారం చేసిన రోజే తొలి సంతకం మెగా DSC మీద పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే విద్యాశాఖ అధికారులను ఖాళీల వివరాలను సేకరించమని కూడా చెప్పడం జరిగింది. అందుకు అనుగుణంగానే ఈరోజు ప్రజాశక్తి పేపర్లో అయితే 13 నుంచి 15 వేల పోస్టులు ఉండవచ్చని రాసుకొచ్చారు. అయితే ఎన్ని పోస్టులు ఉంటాయనేది ఒక కసరత్తు మొదలుపెట్టారు. ఆ నివేదిక ఆధారంగా పోస్టులను ఫైనల్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు వచ్చినటువంటి న్యూస్ పేపర్ ప్రకారం మెగా DSC మీదే కసరత్తు జరుగుతుంది. నిరుద్యోగులంతా దానికి సంసిద్ధులు అవ్వాలి. ఆల్రెడీ గత ప్రభుత్వం 2 టెట్లను నిర్వహించింది. 2 టెట్లలో క్వాలిఫై అయిన వారు ఆ టెట్లను రద్దు చేస్తారని భయపడాల్సిన అవసరం లేదు. ఒకసారి జరిగినటువంటి టెట్ దాన్ని రద్దు చేయడానికి అవకాశం లేదు. ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి ఏం ప్రాబ్లం లేదు, ఆ మార్కులు సరిపోతాయి. వాళ్ళు DSCకి ప్రిపరేషన్ మొదలు పెట్టుకోవచ్చు. మరి ఇంకెవరైతే క్వాలిఫై కాకుండా ఉన్నారో, బాగా తక్కువ వచ్చిన మార్కులు వచ్చిన వాళ్ళు ఉన్నారో వారికైతే మరొక టెట్ పెట్టే యోచనలో కూడా ప్రభుత్వం ఉందని తెలుస్తుంది. ఆ టెట్ పెట్టినా కూడా మంచిదేను, ఎందుకంటే ఎక్కువ సమయం ఉంటుంది. టెట్కి DSCకి మధ్య 90 రోజులు ఖచ్చితంగా సమయం ఇస్తారు. ప్రభుత్వం ఈ సమయాన్ని ఇవ్వాలని కూడా యోచిస్తుంది. మొదటగా టెట్ పెట్టి తర్వాత DSC పెట్టాలా, టెట్ కమ్ TRT పెట్టాలా, లేదా డైరెక్ట్గా DSC పెట్టాలా అనే దాని మీద ఒక సమీక్ష మొదలుపెట్టారు. రేపు గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత మొదటి క్యాబినెట్ సమావేశంలోనే ఈ విషయంపై నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. మరి నిరుద్యోగులంతా కూడా ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నారు. గత 5 సంవత్సరాల నుంచి మనకు DSC అనేది లేదు. అందువలన ప్రతి ఒక్కరూ కూడా ఈ DSC కోసం బాగా ప్రయత్నం చేసి టీచర్గా స్థిరపడాలనుకునేవారు ఖచ్చితంగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని పరీక్షలు బాగా రాసి టీచర్ అవ్వాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా టీటీసీ చేసిన వారు ఎవరైతే ఉన్నారో వారికి ఎస్జిటి పోస్టులు ఇవ్వటం జరుగుతుంది. మరి గత సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం బీఈడీ చేసిన వారికి ఎస్జిటి పోస్టులు పొందే అవకాశం లేదని చెప్పినారు. దానికి అనుగుణంగానే నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. మరి ఎవరైతే టీటీసీ చేసిన వారు ఉన్నారో వారికి ఈసారి ఎక్కువగా ఎస్జిటి పోస్టులు వచ్చే అవకాశం ఉంది. మరి వాళ్ళందరూ కూడా మంచి మంచి ఎస్జిటి పోస్టులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు కూడా ప్రిపరేషన్ బాగా సాగించి ఖచ్చితంగా ఉద్యోగాలని పొందవచ్చు. అదేవిధంగా ఎవరైతే ఈ ఉద్యోగాల ప్రయత్నం చేస్తూ ఉన్నారో వారిలో కొంతమందికి కోచింగ్కి వెళ్ళాలా, కోచింగ్ వెళ్ళిన వారికి ఉద్యోగం వస్తుందంటే వెళ్ళకపోయినా ఉద్యోగం వస్తుంది. అది మన ప్రిపరేషన్లోనే డెప్త్ని మీద ఆధారపడి ఉంటుంది. ఎవరైతే కరెక్ట్ సిలబస్ తెలుసుకుని దానికి అనుగుణంగా ప్రిపరేషన్ మొదలుపెట్టి ఎవరైతే ప్రాక్టీస్ పేపర్లు ఎక్కువగా రాస్తారో.